మిరప కానీ శనగ కానీ శనక్కాయలు కానీ పంట ఈసారి బలం బాగుంది. మిరప కానీ కంది కానీ శని పంట పెద్ద పంట ఉంది. శని పంట పెద్ద పంట ఉంది. నేను జాతరలో కూడా చెప్పేసిన ముందు కానీ ఎండలకాలం జాతరలో కూడా చెప్పేసిన ఈ పంట ఉంటుంది, ఈ పంట ఉండదు అని బాగా చెప్పేసిన.
ఎన్నో నెలలు అయ్యాలవా?
నా పంట మామూలు మీ లైన్ ఎత్తుకోండి అంతే, నన్ను ఎదురు రావద్దు, మామూలు ఎగ్జామ్ ఎత్తుకోండి అంతే.
మాకు మళ్ళీ ఇంట్లో అమ్మాయి తల్లి ఇల్లు చూపించిందమ్మా అనుకున్నాము. ఈరోజు ఒడిబియ్యం తీసుకొని వచ్చింది.
ఇది ఇది ఇల్లు చిక్కిందా?
ఆ ఇల్లు చిక్కిందమ్మా. మనసులో అనుకుంది మా
ఏమనుకున్నావు?
ఇల్లు దొరకాలని మొక్కున్నాను అమ్మయ్య, దొరికింది. అప్పుడే మనసులో అనుకున్నాను, పొద్దున్నే ఇస్తామని చెప్పినారు.
చెప్పినారు. అదే గెల్లోనే మళ్ళీ అమ్మాయి చూపించింది. నా కొడుకుని ఇచ్చింది.
కోడికైనా
ఆ కొడుకు అయినాడు, ముత్యాల రాజాలు
ముత్యాల రాజు పెట్టినారు.
ముత్యాల మరి నన్ను కోడి తీసుకోవాలా?
పెట్టుకున్నాను. ఏమో ఎన్ని భరించావమ్మయ్యా.
మాకే ఆరోగ్యాలు బాగా చూడమ్మా,
ఆరోగ్యాలు ఒకటి బాగాలేవు అమ్మయ్య, చూడమ్మా ఆరోగ్యాలకు మాకే బాగాలేవు.
ఆరోగ్యాలు బాగా.
నా నా పేరు తిన్న డైలీ వ్యాపారం ఏమన్నా అన్ని పోతాయి.
ముక్కులు.
ఒకనాడు ఇంటి పిలుపుగా కాయ కొట్టించుకో, తిప్పుకొని ఇంటికి పిలిపించుకొని కాయ కొట్టించుకోండి. లే అమ్మవారు నేను గెజ్జిన నాటు వాడింటి కదా, ఎవరింటికి వచ్చినా కూడా నేను కాలు పెట్టి కూడా జాటు కూడా ఆఫీస్ చేసే రాదన్నారు.
అవును స్వామి, అవును.
ఏమన్నారు?
అవునా నిజమా?
క్యాన్సర్ చే ఆపరేషన్ చేసేదానికి కాదు అని చెప్పినారు.
కాదన్నా, అది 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 పక్క సైడ్ ఇదే చేస్తారు, సెంటర్లో ఎక్కడ కాకుండా ఉంది.
అవును.
ఈ సైడ్ ఈ సైడ్ ఇదే చేస్తారు, అది ఎక్కడ కాకుండా
ఒళ్ళంతా పాకిపోయింది. పొట్టలో వచ్చింది స్టార్ట్, మళ్ళీ తర్వాత ఊపిరితిత్తులకు వచ్చింది, ఇప్పుడు కాలేయానికి వచ్చింది, లివర్కి వచ్చింది.
అందుకున్నా. అది మీరు ఏం డైలీ యాపసాదము పెద్ద కాక నీళ్ళు ఇస్తే దాన్ని తుడిచేస్తుంది. ఇది పెద్ద కాకాయలు కోయిల కాకరకాయలు కోసి ఉప్పు పోసి ఉడకబెట్టాల.
ఏపాకు కాకరకాయ.
అది ఎత్త దిన పద్నాలుగు సార్లు గల తాగాల. దాంట్లో ఏమున్నా ఇట్లా తుడిచేస్తుంది ఆ పేపర్ మీద.
ఇప్పుడు ల- కొట్టేసే లబ్బర్తో తుడిస్తే పోతుంది కదా, అట్లా పోతుంది అని చెప్తున్నాడు.
అట్లా పోతుంది అంటున్నావు నువ్వు, మళ్ళీ దాన్ని తెచ్చేసావు నువ్వు.
ఆ, ఆ, ఉమ్,
కాకరకాయ నీళ్ళు వేసేసావు.
ఉమ్.
నువ్వు రైట్
పెన్సిల్తో రాస్తాం కదా మనం, లబ్బర్ రాసినప్పుడు తుడుస్తాం కదా, అది లే- లేజర్తోన అట్లా పోతుంది అని చెప్తున్నాడు ఉండేది. ఆ, కడుపులో ఉండేది అట్లా పోతుంది అని.
సరే సార్,
పోయి ఉప్పు పోసి ఉడకబెట్టు, ఎత్త చింత రాసి బాగా తాగినా నీళ్ళు తాగు. నువ్వు ఎంత నీళ్ళు తాగితే అంత పోతుంది. నువ్వు ఎంత తాగితే అది ఆ చేదు నీళ్ళు తాగితే ఎంత తాగితే అంత అంత బిగ్గా మీకు అర్థమవుతుంది,
పోతుంది.
బాగా అవుతుంది తొందరగా.
మీకు అర్థమవుతుంది.
సరేలే స్వామి,
ఏనా నాకు చేతుగా చెప్పిన మీ ఇష్టం, దాంతో కాదు నేను చెప్తాను, చేసి మీరు చేసుకో, బాగా అవుతుంది.
సరేలే తల్లి.
సరే స్వామి,
బాగైతే ముక్కో అమ్మ ఏమని ఇస్తాం ముక్కోండి.
సరే స్వామి.
మీకు జరిగినా ఏమన్నా
మాది వచ్చేసి వాయల్పాడు స్వామి,
ఎక్కడ
మదనపల్లి దగ్గర.
మదనపల్లి తర్వాత స్వామి.
కానీ మీకు ఎక్కడ కింద ముక్కురా
సెలవులు.
మిమ్మల్ని అయింది
మా అక్క కువైట్లో నుంచి కువైట్లో చూసి మా అక్కకి పంపించింది. మా అక్క పంపించింటే మేము వచ్చినాం స్వామి.
మా ఇంట్లో
కువైట్లో మా అక్క చూసింది, యూట్యూబ్లో వచ్చింది. దాన్ని చూసి మా అక్క చెప్పింది. మా అక్క చెప్తే మేము వచ్చినాం.
చేతి చేస్తాను, చెప్పినది చేసుకోండి.
నేనే చేసుకోండి.
సరే స్వామి,
ఇప్పుడు లక్షలు అయిపోయినాయి, ఇప్పుడు లక్షలు అయిపోయినాయి.
అయిపోయింది స్వామి,
ఎన్ని లక్షలు అయిపోయినా?
అయిపోయింది స్వామి, లెక్కలేదు. సరే స్వామి.
ఫస్ట్ పొద్దున్న ఎత్తని పసంది నిమ్మపండి, ఇది నిమ్మకాయ పిండేది, యాపాకి ఇచ్చేది, గ్లాసు పిండి ఇచ్చేది రసం దినవకాయ నవ్వులతో ఆ నిమ్మరసం తాగచ్చు.
యా ప్రసాదము నేను పండు తాగల. యాపాకు నమ్మలతో నిమ్మ సంవత్సరం తాగాల.
గ్లా రెండు కాయలు పిండు పిండి అతనికి ఆ క్యాన్సర్ ఇరగడ. మా కురాకలో కోడి కొస్తే మనం నిమ్మకాయ పిండుకుంటాము, అటు ఇరగడ ఇరగడ.
అవునులే స్వామి, అంతేలే స్వామి.
ఇది
యాపాకు తింటా.
మా కురాకులో నిమ్మకాయ పిండుతాం కదా, అటు ఇరగడ.
అవును తిన్నాం.
ఆ క్యాన్సర్కి ఇరగడ.
ఇరగడ నిమ్మకాయ.
నా క్యాన్సర్ ఎవరుంటా తాగితే ఇరగడ దానికి.
సరే స్వామి.
మీరు ఖచ్చితంగా చేసుకోండి. బాగానే మీరు ఎవరు ముక్కోండి.
సరే స్వామి,
మీకు బాగైనా అనుకునే చెల్లింది.
సరే స్వామి, అట్లే చేస్తాం.
తొలిచాకు, తలపాకు, గుండు కప్పులు నూనె దంచి జై శ్రీరామ్ జై హనుమా జై శ్రీరామ్ జై హనుమా అంతికల డాక్టర్ ఏమైనా తలకాయ ఇబ్బంది అన్నాడు.
ముందుకు మూడు తిట్టాడు. చెప్పినాడు సార్, తలకాయలో బా బాగాలేదని చెప్పినాడు.
ఇది ఇది బాగా అవుతుంది.
ఆడికి పోక.
ఈ బ్రైన్ సోకు, ఇది
బ్రైండ్ తలకాయ బ్రైండ్
బ్రైన్ సోక్, ఇది ఇది Brain soak ఇది మీకు ఇదే చెప్పినారు.
Brain stroke.
ఇది ఏమని
చెప్పినాడు స్వామి. అదే చెప్పిన బ్రైండ్ తలకాయలో బాగాలేదని చెప్పినాడు స్వామి.
బ్రైన్ స్కో Soak అని చెప్పినారు.
Stroke.
అవునా కాదా?
అవును స్వామి చెప్పినారు స్వామి,
ఏం చెప్పారు? చెప్పాలి చెప్పాలి, మాకు పగలగొట్టలేదా?
బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పినారు. వీటికి వస్తే బాగవుతుందని చెప్పి నేను తోలకొచ్చిన స్వామి, బాగవుతుందని తోలకొచ్చినాను.
మళ్ళీ ఇది బాగా అవుతుంది. బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏ మాట ఇచ్చిన చెట్టు కింద ఏదైనా
ఈ చేయి కూడా సరిగ్గా రాదు.
అది చేస్తా, అది కూడా నాతో అవుతుంది. నువ్వు కఠిన పట్టుకొస్తే నీ పని చేస్తా.
అటు మందికి దొరకరంట.
తోలకొచ్చాను స్వామి.
ఇప్పుడు ఫస్ట్ తలకాయ ఏం చెప్తే చెప్పు.
పాకు,
తమలపాకు
తులసాకు
తులసాకు, కుంటు గరగము దంచి పట్టిమన్నారు.
ఉండక
ఏమంటే ఇలా
నూనె నూనెలో రాసుకొని మీరు ఎవరైనా ఉంటే.
నూనెలో నూనెలో వేసి బాగా కలిపి పట్టించేస్తాను.
నూనె ఏ నూనె స్వామి?
హనుమాన్ జై హనుమాన్ అని తలుచుకొని పట్టించుకోవాలి.
యా సవనైనా కొబ్బరి యా నూనెనా నూనెకేలా తిక్కల.
యాదైనా ఒకటి చేస్తాను, పట్టిస్తాను.
ఈ ఇది మాట రావాలంటే బంకీరాకు, ఎల్లిపాయి, మిరియాలు ఇది వస్తుంది అన్నమాట.
సరే.
అది కూడా దంచి
పాల్లో ఇలా మేక పాల్లో
నా పళ్ళు కాపాలి సార్.
రోజున స్వామి?
రోజు
అదెన్ని రోజులు?
ఇరవై ఒక రోజు
చెప్తాంలే స్వామి.
బంకీ నాకు ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు దంతల ఈ నోటు తిరిగేకి
మరి అవునులే స్వామి, చెప్తాం చేస్తాం.
ఈ బ్రెయిన్ సోకు పచ్చివాతం అన్నీ పోతాయి. ఈ చేయి బాగా చేస్తా. ఇప్పుడు అక్కడ మీద కొత్త చేయి బాగా చేస్తా. మీరు ఇవన్నీ నేను చెప్పే గుర్తుపెట్టుకుంటే మీ బా చేస్తే బాగా అవుతుంది, లేకుంటే బాగా కాదు.
పైకి తేపుతారు. చేస్తాంలే స్వామి. అంతే.
చేస్తానులే స్వామి.
మీ ఇష్టం, చేసుకుంటే చేసుకో, లేకుంటే జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా, జయ హనుమా.
చేస్తాంలే స్వామి, చేస్తాం.
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా.
చెయ్యి ఇట్లాను
సబు
చక్కదాపు.
సబు సబు జై.
కదులుతాంది అంటున్నాడన్నా.
అడుగు నాకు నీకు అర్థమే కదా, అడుగు నన్ను అడుగు.
లూజ్ అయిందా? లూజ్ లూజ్ అయిందా? అయిందా? లూజ్ అయిందా?
కదులుతాంది అంటున్నాడు ఆ మనిషి.
నేను చెప్పిన ఖచ్చితంగా చేసుకో.
సరే.
ఓకే స్వామి.
నీ నీ పేరు మీద బండి ఎక్కించుకో.
సరే స్వామి.
ఇది
అట్లాగా బండి వేయించుకుంటున్నావు, బండి వేపిస్తానులే.
ఇది
బండ ఏమేమంటున్నావు వేపిస్తాను స్వామి. అంటే
నీ పేరు ఉంటుంది.
సరే స్వామి, అట్లాగా
నువ్వు నువ్వు సత్యం కడబడినావు. నువ్వు నువ్వు బస్ నువ్వు నీకు జరిగింటే ఏ ఏం జరిగింది?
జరిగింది జరిగింది స్వామి. అదే గిడ్డీలు పెళ్ళి అయిపోయిందా, బెంగళూరు వరకు పోయింది. ఆడ మల్లెపూలు ఇచ్చిండు, వాసన ఇచ్చినప్పుడు ఆడ ఏమి లేదని చెప్పి వెనక్కి వచ్చిన. అప్పటి నుంచి బాగుంది స్వామి, బాగుంది, బాగా జరిగింది. బండి వేపిస్తాను స్వామి.
వాడు రామేశ్వరం కలుసు, ఎంతవల్ల రామ రామేశ్వరం కలుసు, వంట కలుసు.
సరే సరే.
నింపండు జీలకర్ర తాపండి, ఆ తొలిచా తాప దంచి తీసుకోండి. ఇది చెప్పు
తమలపాకు, తులసి దంచి.
కప్పులు నూనె వేయాల తాగండి. ఇక్కడ నిమ్మపండు ఇరవై కిలో జీలకర్ర ఉప్పు వేసుకొని తాగాల, అయిపోతుంది. మీకు ఏం పని కావాలో ఆ చెమ్ము పట్టుకోండి, మా పని జరగాలమ్మా అని.